Hello అండి, ఈరోజు మీకోసం ఈ బూడిద గుమ్మడికాయతో ఒక స్పెషల్ recipe చూపిస్తున్నాను. దానికోసం కొత్తిమీర, ఆనియన్స్, కరివేపాకు, తురుముకున్న బూడిద గుమ్మడికాయ, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత మినపప్పు వేసి దోరగా వేయించి, ఆ తర్వాత శనగపప్పు కూడా వేయించి, నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, బూడిద గుమ్మడికాయ తురుము ఒకదాని తర్వాత ఒకటి వేసేసి, అందులోనే టమాటో కూడా వేసేసి పసుపు, ఉప్పు, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మంచిగా కలిపేసుకున్నామంటే అక్కడక్కడ కరకరలాడుతూ కొద్దిగా మగ్గిపోయి కూడా ఉంటాయి. ఆ స్టేజ్లో మనం ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చే వరకు. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకుని చిక్కటి తీయటి మంచి పెరుగుని మీకు ఎంత కావాలంటే అంత కలిపేసుకుంటే బూడిద గుమ్మడికాయతో చేసిన పెరుగు పచ్చడి చాలా హెల్తీగా అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చివరిగా కొత్తిమీర చల్లేసుకొని మీరు రైస్తో తినేయడమే. మీకు ఈ recipe నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, subscribe కూడా చేసుకోండి. Thank you for watching.